ఒక మెడికల్ కాలేజ్ అవసరం అనేది సోదరులు మాజీ మంత్రివర్యులు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కోరిన మీదట ఒంగోలుకు ఒక మెడికల్ కాలేజ్ అనేది ఏర్పరుస్తామనేది వారు శాంక్షన్ చేసి, ఆ తర్వాత ఈ ప్రగతి అనేది మీరందరూ కూడా చూస్తూ వస్తున్న సమయంలో స్టూడెంట్స్కి కొంత విధంగా ట్రాన్స్పోర్ట్, వాళ్ళు మెడికల్ క్యాంపులకు వెళ్ళాలన్నా కూడా పిహెచ్సి సెంటర్స్కి వెళ్ళి వాళ్ళు ట్రయల్స్ చూడాలన్నా కూడా చాలా అవసరాలు ఉన్నాయని చెప్పిన తర్వాత హాస్పిటల్ రిమ్స్ ఒంగోలు వారు ముఖ్యంగా hospital staff plus medical college ప్రత్యేకంగా, అంటే ఇది మెడికల్ కాలేజీ కనెక్టెడ్గా అవసరమైన ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఇది. మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు వారందరూ కూడా అప్పటి వైస్ ఛాన్సలర్ గారు శ్యాంప్రసాద్ గారు అయితే ప్రత్యేకంగా వచ్చి కోరి, సార్ ఒక బస్సు అనేది అరేంజ్ చేస్తే పిల్లలందరికీ కూడా బాగుంటుంది, మీరెంతో ఒక మంచి ఉపకారం చేసిన వాళ్ళు అవుతామని కోరిన మీదట అప్పుడంటే ఇది కొంచెం లేట్ అయింది, ఇది దాదాపు ఒక సంవత్సరం 1.5 సంవత్సరం పైన కూడా జరిగింది. అది ఒక 30 లక్షల రూపాయలు అవుతుంది ఉన్నప్పుడు, అంటే అప్పుడు ఎంపీ ల్యాడ్స్లో కొంతవరకు ఉన్న పోగు చేసి కొంతవరకు ఉంచి అప్పుడే ఇవ్వటం జరిగింది. కానీ కరోనా పరిస్థితులు కొన్ని పరిస్థితుల్లో కొంత కొంత ఆలస్యం కూడా జరిగి ఈరోజు మనం ప్రారంభం చేసుకుంటున్నామంటే వాసు గారు మేమిద్దరం కూడా చాలా సంతోషం అయింది ఇది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేది చాలా ప్రెస్టేజియస్ ఇది విషయం. హాస్పిటల్తో పాటు మెడికల్ కాలేజ్ అనేది, మెడికల్ కాలేజ్లో స్టూడెంట్స్ని ఉత్సాహంగా ఉంచగలిగితేనే వారు కూడా ఎక్కువగా కూడా పనిచేసి పేషెంట్స్కి అన్ని విధాలుగా కూడా ఉపయోగపడిన వారు అవుతారనే ఉద్దేశంతోనే ఇటువంటి అవసరాలు తీర్చేదాని కొరకు చేయటం ఒక మంచి కార్యక్రమం చేశామనేది తృప్తితో మేమైనా కూడా మన గౌరవ శాసనసభ్యులు గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సంతోషంగా ఈరోజు ఈ బస్సుని హ్యాండ్ ఓవర్ చేయటం మాకు చాలా పరిపూర్ణమైన ఆనందంగా ఉన్నది. అందుకు సహకరించిన మన ప్రిన్సిపల్ గారికి, వారి వైస్ ప్రిన్సిపల్ గారికి, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి, వారి స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఎంపీ గారు చెప్పినట్టు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒంగోలులో మెడికల్ కాలేజీ మేము అడగంగానే శాంక్షన్ చేసినందుకు ఎప్పుడు కూడా మేము ఆయనకి కృతజ్ఞత అయి ఉంటాం. మరి ఒంగోలు మెడికల్ కాలేజీకి సంబంధించి మరి అవసరాల విషయంలో ఎంపీ గారి దృష్టికి మరి బస్సు కావాలని కానీ వెంటనే ఆయన ఎంపీ ల్యాడ్స్ ఇవ్వటం, ఈరోజు బస్సు ఇక్కడ ఏర్పాటు చేయటం నిజంగా ఎంపీ గారిని అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మెడికల్ కాలేజీ సంబంధించి అన్ని ఫెసిలిటీస్ కూడా చూపించాల్సిన అవసరం ఉంది. స్టూడెంట్స్కి ఫెసిలిటీస్ అన్నీ కూడా చూపిస్తే వాళ్ళు కూడా సంతోషంగా వాళ్ళు చదువుకొని ప్రజలకి సేవ చేసే కార్యక్రమం చేస్తారు. కాబట్టి మరి ప్రిన్సిపాల్ గారిని అడుగుతా ఉన్నా, త్వరలోనే స్టూడెంట్స్ తోటి ఇంటరాక్షన్ ఏర్పాటు చేయండి. వాళ్ళకున్న అవసరమైన ఫెసిలిటీస్ ఏమైనా ఉంటే కూడా ఎంపీ గారు మేము ఇద్దరం కలిసి తప్పకుండా ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా మేము స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా చేసేదానికి మా సహాయ శక్తులు కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మెడికల్ కాలేజీ ఈ బస్సు మరి ఈరోజు ఇనాగ్రేషన్కి వచ్చిన పిలిచినందుకు ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
सज के संवर के बन ठन के डार्लिंग दुल्हनिया झूमो रे। जगमग दिल के तारों पे रिश्तों की होगी धुन, सोनिए तू ओ कुड़िए तू।
अब रुक मत, ये मोमेंट तेरा है।
सबको सुना दे अपने दिल की ट्यून, डार्लिंग दुल्हनिया अब तो झूम। पंछी बावरा जैसे हार्ट बीट ये क्रेजी है, लेकिन सुना पुरखों से मैजिक की स्टोरी है। ग्लोबल गोरी मॉडर्न छोरी रौनक शौनक वाली, तेरी धुन तेरी धुन।